యేసుప్రభువారిని గుర్తించండి. ఆయన ద్వారా తండ్రి చిత్తాన్ని చేయటానికి మనందరం ఇక్కడికి వచ్చామన్న సంగతి మర్చిపోకండి. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమునాయను. యేసుప్రభువారు ఎవరో మనం గుర్తించాలి. దేవుని మూలముగా ఈ దేవుని కుమారుడు అనే క్రీస్తు ఏమయ్యాడంట మనకి? జ్ఞానము, నీతి, పరిశుద్ధతయు, విమోచనము, ఇవి నాలుగు అయ్యాడంట. అయితే క్రైస్తవ మతము ఎక్కడ ఫెయిల్ అయిందో చెప్తున్నా చూడండి. ఇవి నాలుగుట్లో మొదటి మూడిని పక్కన పెట్టేసి విమోచన కార్యాన్ని ఒక్కటే పట్టుకుంటుంది. యేసుప్రభువారు మన కోసం సిలువ పైన మరణించారు, రక్తం చిందించారు. ఆయన రక్తం మన పాపములను కడిగి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఆయన మరణం నుంచి తిరిగి లేచారు. ఇవన్నీ చెప్తారనమాట. అది విమోచన కార్యం. అది మనందరికీ అవసరం. మన పాపములకు క్రయధనము యేసు ప్రభువారు చెల్లించారు. యేసు ప్రభువారు ఇంకా కూడా చేశారు. ఏం చేశారు? జ్ఞానము, పరిశుద్ధత, నీతి ఇవి కలిగించారు. మరి ఇవేవి? జీవితంలో ఫలం ఏది? జీవితంలో ఫలం లేదు, శక్తి లేదు, బలం లేదు, జ్ఞానం లేదు, వాక్య జ్ఞానం కూడా లేదు. వాక్య జ్ఞానం కూడా లేకపోవటం వల్ల అపవాది మనుషులను ఈజీగా మోసం చేసేస్తాడు. వాక్య జ్ఞానం ఉంటేనే ఆ వాక్య ఖడ్గం తీసుకొని మనం గెలవగలం. చాలామందిని నేను ప్రశ్నిస్తూ ఉంటాను, సువార్త అంటే ఏంటమ్మా అని అడుగుతా. ఏముంది, యేసుప్రభువారు నా కోసం మరణించారు, అదేనా యేసుప్రభువారు చెప్పింది? నీతి అంటే ఏంటమ్మా అని అడుగుతా. నీతంటే నీతే. చాలామందికి సమాధానాలు తెలియదు. పరిశుద్ధత అంటే ఏంటమ్మా? సత్యం అంటే ఏంటమ్మా? క్యారెక్టర్ అంటే ఏంటమ్మా? మీ జీవితంలో ఫలాలు లేవు. ప్రేమన్నా కూడా చాలామందికి తెలియదు. అన్నిటినీ తాళుకొను, అన్నిటికీ ఓర్చుకొను, ఎట్లా ఉంటుంది ప్రేమ అది. ఫలాలు లేవండి. వారం వారం చర్చీలకు వెళ్ళటం, చందాలు వేయటం, పండగలు చేయటం, ఆచారాలు చేయటం వరకే వీళ్ళ భక్తి ఆగిపోయింది. ప్రభువారు చెప్తున్న అద్భుతమైన విషయాన్ని క్రైస్తవ మతం అయితే పట్టుకోలేకపోతుంది. సో అందుకే ఈ రోజున దేవుని చిత్తాన్ని చేయుటలో ఎవరైతే ఫెయిల్ అయ్యారో వారందరూ దేవుని రాజ్యంలోకి ప్రవేశించలేరు. యేసుక్రీస్తుని గుర్తించలేని వారందరూ ఇలా దేవునికి దూరం అవుతూ ఉంటారు.